కావలిపట్టణం పదిహేడో వార్డులోని బుడంగుంట వార్డు సచివాలయం తాళాలు వైఎస్సార్సీపీ నాయకుడు, రేషన్ డీలర్ అయిన వ్యక్తి చేతిలో ఉండటం ఏమిటని బీజేపీ రాష్ట్ర నాయకులు గుండ్లపల్లి భరత్ కుమార్ ప్రశ్నించారు. బుడుంగుంట సచివాలయంలో మద్యం నిల్వలపై భరత్ కుమార్ మీడియాతో మాట్లాడారు. అడ్మిన్ చేతిలో ఉండాల్సిన సచివాలయం తాళాలు వైఎస్సార్సీపీ ఇన్ఛార్జి వెంకటేశ్వర్లురెడ్డి చేతికి ఎలా వెళ్లాయన్నారు. సచివాలయంలో మద్యం ఉందని పదిన్నర గంటలకు టీడీపీ నాయకులు సి విజిల్ యాప్లో ఫిర్యాదు చేశారన్నారు. కానీ ఎమ్మెల్యే తాను ఫిర్యాదు చేశానని చెప్పుకోవటం అంతకన్నా సిగ్గుచేటు లేదన్నారు. అసలు ఎమ్మెల్యేపై విచారణ జరగాలని భరత్ కుమార్ డిమాండ్ చేశారు. గతంలో అంబులెన్స్లో మద్యం తరలించేవారని విన్నామని, ఈసారి సచివాలయాలను అడ్డగా చేసుకోవటం విడ్డూరంగా ఉందన్నారు. కావలి ఎన్నికల అధికారి తక్షణమే స్పందించి సచివాలయ అధికారులు, సిబ్బందిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రేషన్ బియ్యం నిల్వలపై విచారణ జరగాలని, డీలర్పై చర్యలు తీసుకోవాలని కోరారు.
పరిస్థితుల్లో ఇక్కడ ఆ సచివాలయ సిబ్బందిని ప్రశ్నించినప్పుడు తాళాలు నా దగ్గర లేవు, మాకు సంబంధం లేదు, ఇంకెవరి దగ్గర ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సచివాలయం తాళాలు ఒక డీలర్, రేషన్ డీలర్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి, బుద్ధుండాలా? ఎందుకంటే ఒక డీలరు, వైసీపీ నాయకుడు, ఆయన దగ్గర సచివాలయం తాళాలు ఉన్నాయి. అంటే వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా ఒక చట్టాన్ని రాశారు వైసీపీ వాళ్ళు. పోలీస్ స్టేషన్లో కానీ అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థలో కానీ ఒక చట్టాన్ని రాసి వాళ్ళే అమలు పరుస్తూ ఉన్నారు. ఇది మనందరం కూడా గమనించాలి. అదేవిధంగా ఏదైతే సి విజిల్ అనే మ్యాప్లో తెలుగుదేశానికి సంబంధించినటువంటి అక్కడున్న నాయకులు ఆ యొక్క యాప్లో కంప్లైంట్ పెడితే వచ్చినటువంటి స్క్వాడు వచ్చినటువంటి స్క్వాడు ఆడ ఎంక్వైరీ చేసే చేసినప్పుడు పోలీసు అందరు కూడా వచ్చినప్పుడు అక్కడ నలభై ఆరు నలభై మూడు బాటిల్ ఏదో సంథింగ్ దొరికాయి. అది వాస్తవం. అదే ప్లేస్లో రేషన్ బియ్యం కూడా ఉన్నాయి, తొమ్మిది కట్టల రేషన్ బియ్యం ఉన్నాయి. అంటే సచివాలయంలో ఏ విధంగా దందాలు జరుగుతున్నాయో మనం ఒకసారి ఆలోచన చేయాలి. ముఖ్యంగా సచివాలయాల్లో ఈ విధమైనటువంటి వ్యవస్థ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు ఆయన కోసం పెట్టుకున్నాడా, వైఎస్ఆర్సీపీ నాయకుల కోసం పెట్టుకున్నారా? ఈ విధంగా సచివాలయాల్ని వాడుకున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఎమ్మెల్యే ఒక పెద్ద డ్రామా మళ్ళా అల్లేశాడు. అంటే ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేస్తే అధికారులు వచ్చి అక్కడ చెక్ చేస్తే అక్కడ ఉన్నటువంటి మద్యం బాటిల్లో అది తెలుగుదేశం వాళ్ళు ఆడ పెట్టారంట. సచివాలయ తాళాలు మీ కాడుంటే సిగ్గుండాలి కదా చెప్పేదానికి. దొంగ కూడా సరైన దొంగతనం సరిగ్గా చేయాలి. దొంగ దొంగతనం కూడా సరిగ్గా చేసే చేత కాదు, మీకు చేత కావట్లే. అంటే సచివాలయ తాళాలు మీ ముందే మీ యొక్క ఇన్ఛార్జి డీలరు సచివాలయ తాళాలు తీస్తే తీస్తే తెలుగుదేశం వాళ్ళు ఎట్ట పెడతారు?
ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎమ్మెల్యే గారికి మతి భ్రమించింది, ఎందుకంటే ఓడిపోతున్నానే ఒక టెన్షన్లో, ఒక వాతావరణంలో ఈ రోజు అతనికి ఏం మాట్లాడాలా ఏం చెప్పాలో కూడా తెలియట్లే. ఆ ఒత్తిడిలో ఏ చెప్పేస్తాడు రాబోయే. అందువల్ల మనందరం కూడా గమనిస్తే ఈరోజు స్వ సచివాలయాల్లో ఎలాంటి నీచమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి మనందరం కూడా గమనించాలి. ఈ విధంగా అల్లినటువంటి ఏదైతే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే సమాజానికి, ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సచివాలయాలు అనేవి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు పాపం ఆయన చెప్పింది ప్రజలకు సేవ చేయమని. ప్రజలు సేవ చేయట్లే, వైసీపీ నాయకులు దందాలు నడుస్తున్నాయి అక్కడ. అందువల్ల నేను పోలీసుకి చెప్పానని అంటున్నారు. పోలీసులు పోలీసు వ్యవస్థ కూడా నేనేమంటున్నా అంటే, ఆయన చెప్తే వచ్చారా, ఆయన ఎప్పుడు ఫోన్ చేశాడు, అవన్నీ కూడా మీరు చెప్పాలి. ఆయన చెప్తూ ఉన్నాడు పోలీసుకు నేను కంప్లైంట్ చేశాను, అధికారులు నేను కంప్లైంట్ చేశాను, మా దగ్గర సాక్ష్యం ఉంది. సివిజిల్లో పది గంటల ముప్పై మూడు నిమిషాలకి కంప్లైంట్ చేసినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి చూపించండి ఎమ్మెల్యే గారు. ఇలాంటి విషయాల్లో దొంగతనం చేసినప్పుడు కూడా దొంగ చాలా జాగ్రత్తగా చేస్తాడు. కానీ మీరు చెప్పేటువంటి మాటలు ఇమీడియట్గా దొరికిపోయారు. అందువల్ల కావలి ప్రజలందరూ కూడా ఈ యొక్క రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దోపిడీ, దుర్మార్గం, దౌర్జన్యం, దహనకాండ ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా పూర్తిగా గమనించేశారు. ఎక్కడ పోయినా సరే మీకే ఓట్లు, మీకే ఓట్లు అని ఎదురొస్తున్నారు, స్వచ్ఛందంగా ఎదురొస్తున్నారు. ఇలాంటి దందాలు జరుగుతాయి. ఇంకా ఏమేం జరుగుతాయో, ఎన్ని సచివాలయాల్లో ఏమేం జరగబోతుందో. అంతకుముందు అంబులెన్స్లో వస్తున్నాయి అనేవాళ్ళు, ఇప్పుడు అసలు సచివాలయంలో మార్కెట్లు పెట్టేశారు. అందువల్ల అధికారులందరూ కూడా సచివాలయాలన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. ప్రభుత్వ ఏదైతే ఆస్తుల్లో పెట్టినటువంటి అక్కడున్న స్టాఫ్ని సస్పెండ్ చేయాలి, మొత్తాన్ని సస్పెండ్ చేయాలి, మొత్తాన్ని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే దేవాలయం లాంటి సచివాలయంలో ఈ దందాలు జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? దీనికి సంబంధించిన పై అధికారులు కూడా ఎవరైతే లీడ్ చేస్తున్నారో వీళ్ళందరినీ కూడా ఎలక్షన్ నుంచి తప్పించాలి, సస్పెండ్ చేయాలి, వాళ్ళ జైలు కూడా పంపించాలని చెప్పి కోరుతూ ఉన్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.